హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. సో టుడే వీడియో వచ్చేసి నేను ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయొద్దు, అలానే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఏంటి ఆ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంటే ఇన్సూరెన్స్. సో అది చాలా ఇంపార్టెంట్ అండి ప్రజెంట్ మనమున్న సిచ్యువేషన్స్లో. ఓకే, ఎందుకు ఇంపార్టెంట్గా ఫీల్ అవ్వట్లేదు అందరూ అంటే అందరికీ సరైన అవగాహన లేకపోవచ్చు, లేదంటే మనకేమీ అవ్వదు అనే మొండి ధైర్యం కావచ్చు. అలానే అసలు ఏంటి ఇన్సూరెన్స్, ఇది కూడా ఒక ఇన్వెస్ట్మెంటే కదా, మనం ఇప్పటికే చాలా ఇన్వెస్ట్మెంట్స్ చేసాము, మళ్ళీ ఇది చేయాలా అనే ఆ థింకింగ్ వలన కావచ్చు. సో మొత్తం మీద మనమైతే ఆ ఇన్సూరెన్స్ అనే దాన్ని నెగ్లెక్ట్ చేయటం అనేది మాత్రం కంపల్సరీ, అది నిజం, మీరు ఒప్పుకోవాల్సిందే. కానీ ఇది చాలా ఇంపార్టెంట్, నెగ్లెక్ట్ చేయకూడని విషయం. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఏదైనా సరే ప్రతి చిన్న వస్తువుకి మనం ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాము. సో టీవీ రిమోట్కి ఒక కవర్ పెడతాం. ఎందుకు కవర్ పెడతాం? దాన్ని పాడైపోకుండా మంచిగా ఉండాలి అని. ఒక టేబుల్ తీసుకుంటే దానికి ప్రొటెక్టింగ్ కవర్ వేస్తాం, అవునా కదా? అలానే మనం తీసుకున్న ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి దానికి ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తాం, అది పాడవకుండా ఉండాలి అని. అంటే ప్రతిదీ కూడా మనం మనీ పెట్టే ఇన్వెస్ట్ చేస్తున్నాం, బట్ మన మనీకి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి కదా. అది ఇన్సూరెన్స్ వల్లనే సాధ్యమవుతుంది. మన లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మన లైఫ్ మీద మనకి మొండి ధైర్యం ఉండకూడదు. అంటే మనకి ఏమవుతుందో మనకు తెలియదు, ఎప్పుడైనా సరే ఏమైనా జరగవచ్చు. సో అందుకని కంపల్సరీ మనం ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. అది అవగాహన లేని వాళ్ళకు కూడా మనకు తెలిసిన వాళ్ళకి చెప్పాలి. ఇంత అవసరమైన, ఇంత విలువైన ఇన్సూరెన్స్ పాలసీస్ని మన ఇండియాలోనే పెద్ద కంపెనీ అయిన టాటా కంపెనీ వాళ్ళు టాటా లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా చాలా ప్రొటెక్షన్స్ని మనకు అందజేస్తున్నారు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనము ఉన్నంతకాలం అంటే హండ్రెడ్ ఇయర్స్ ప్రొటెక్షన్. సో ఈ హండ్రెడ్ ఇయర్స్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తారు. లేదంటే ఇంకొక ప్లాన్ వచ్చేసి మన ప్రొటెక్షన్తో పాటు మనం కట్టిన ప్రీమియంని మనకి రిటర్న్ ఇచ్చేస్తారు. మూడోది వచ్చేసి మన ప్రొటెక్షన్తో పాటు రిటైర్మెంట్ ప్లాన్ ద్వారా, అంటే మనం రిటైర్ అవుతాము, ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి అలా రిటైర్ అయితే ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ వచ్చేటట్లు ప్రొవైడ్ చేస్తారు. మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంటారు. అంటే మనకి ఏమైనా సడన్గా అయితే మనకి డెత్ బెనిఫిట్ ఇస్తారు, దాంతోపాటు రిటైర్మెంట్ ప్లాన్ అని చెప్పేసి ఎవ్రీ మంత్ మనకి కొంత మనీ రిటర్న్ ఇస్తుంటారు. సో ఫోర్త్ వన్ వచ్చేసి మనం ఇన్వెస్ట్ చేసిన ప్రీమియమ్స్ని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టి ఆ అమౌంట్ సో ఎంత ఇంక్రీజ్ అయినా సరే మనకే ఇచ్చేస్తారు. అలానే మనకి ప్రొటెక్షన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అయితే నేను చెప్పాలనుకుంటున్న ఇన్సూరెన్స్ వచ్చేసి టర్మ్ ఇన్సూరెన్స్ అండి. చాలా మందికి టర్మ్ ఇన్సూరెన్స్ అంటే అసలు తెలియకపోవచ్చు, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎందుకు స్టార్ట్ చేయాలి అదంతా కూడా అసలు తెలియకపోవచ్చు. బట్ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం వేరే వేరే దేశాల్లో ఉండొచ్చు, ఓకేనా? ఎక్కడ ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు, సడన్గా మనం ఏమవుతామో తెలియదు. బట్ మన మీద డిపెండ్ అయిన వాళ్ళకి ఫైనాన్షియల్గా మనం సపోర్ట్ ఇవ్వాలి, మనకి ఏమైనా సరే సపోర్ట్ ఇవ్వాలి అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి అంటే మనము ఇన్కమ్ ఎర్న్ చేయటం ఎప్పుడు స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి తీసుకుంటే మనకి ప్రీమియం అమౌంట్ అనేది చాలా తక్కువ పడుతుందండి. ఎందుకు తక్కువ పడుతుంది అనేది చాలా మంది డౌట్. సో మనము తక్కువ ఏజ్లో ఉన్నప్పుడు మనము చాలా హెల్తీగా ఉంటాము. సో అప్పుడు ప్రీమియం చాలా తక్కువ పడుతుంది. మన ఏజ్ పెరిగే కొద్దీ మనకు కొంచెం డిసీజెస్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో ఎందుకంటే ఇప్పుడు ఎర్లీ ఏజ్లోనే కొలెస్ట్రాల్ అని, లేదంటే షుగర్, బీపీ, సో అన్నీ చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. సో మన హెల్త్ కండిషన్స్ రిస్క్లో మనం పడే కొద్దీ మన ప్రీమియం అమౌంట్ అనేది పెరుగుతుంది. సో అందుకని ఎర్లీ ఏజ్లో తీసుకుంటే మన ప్రీమియం అమౌంట్ ఇంకా అది ఫిక్స్డ్ అనమాట. మనకి తర్వాత వన్స్ మనము టర్మ్ ఇన్సూరెన్స్ స్టార్ట్ చేసిన తర్వాత మన హెల్త్ పాడైనా సరే ప్రీమియం అమౌంట్ అనేది అసలు చేంజ్ అవ్వదు. ఓకేనా? సో అందుకని టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎర్లీ ఏజ్లో తీసుకుంటే బెటర్. సో అలానే అనుకుంటారు, ఎందుకు మేము అంతా బాగానే ఉన్నాము, మొండి ధైర్యం అనమాట కొంతమందికి. సో మన మీద మన ఎడ్యుకేషన్ కోసం మన పేరెంట్స్ వాళ్ళవన్నీ చంపేసుకొని, వాళ్ళ కోరికలు ఏమన్నా ఉన్నా పక్కన పెట్టేసుకొని మొత్తం ఎన్ని వాళ్ళు ఎన్ని చేసినవి కావచ్చు, ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టింది కావచ్చు, మన ఎడ్యుకేషన్ మీద పెట్టేస్తారు. మంచిగా మనకు ఒక జాబ్ వచ్చింది, మనమేమో ఏమీ తీసుకోలేదు మన టర్మ్ ఇన్సూరెన్స్ అలా ఏమి, అది ఎంత మంత్లీ కట్టేది కొద్దిగా అయినా సరే ఆ ఏంటో ఏమవుతుందిలే మనకి అని చెప్పేసి తీసుకోలేదు. దురదృష్టవశాత్తు జరిగిద్దని కాదు, అసలు అలా జరగదని కాదు, సమ్ టైమ్స్ మనం ఊహించలేము. ఓకే, ఆ పర్సన్ డైడ్ అయ్యారు, ఇంకేంటి ఆ పరిస్థితి? అదే ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటే వాళ్ళ పేరెంట్స్కి అట్లీస్ట్ ఫైనాన్షియల్గా అయినా ఇబ్బంది లేకుండా ఉండేది కదా. సో ఇంకా మనము ఒక మనిషి లేని లోటుని తీర్చలేము, బట్ ఫైనాన్షియల్గా ఎంతో కొంత సపోర్ట్ అనేది ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం దాన్ని యూస్ చేసుకుంటే తప్పేంటి? సో అందుకని అవగాహన లేని వాళ్ళకు కూడా అవగాహన తెప్పించాలి అంటే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. సో ట్రూ ఇన్సిడెంట్ మా ఊర్లోనే జరిగిన ఇన్సిడెంట్ ఒకటి చెప్తానండి నేను. సో ఎర్లీ ఏజ్లో మా క్లాస్మేటే సడన్గా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. చిన్న పిల్లలు, ఏ ఇన్సూరెన్స్ తీసుకోలేదు, తను చదువుకోలేదు. సో ఏంటి ఇప్పుడు పరిస్థితి? అదే ఒక ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటే ఆ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళు తక్కువే కట్టుంటారు, బట్ ఎక్కువ బెనిఫిట్ పొందేవాళ్ళు. ఓకేనా? అంటే ఫైనాన్షియల్గా వాళ్ళకు ఒక సపోర్ట్ ఉండేది పిల్లలకి. బట్ అలాంటి అవగాహన లేకపోవటం వలన సో వాళ్ళు ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలా మన ఫ్యామిలీ ఎదుర్కోకుండా ఉండాలి అంటే మన మీద డిపెండ్ అయిన వాళ్ళు హ్యాపీగా ఉండాలి, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి, మనం భరోసా ఇవ్వగలము అంటే అది ఇన్సూరెన్స్ కంపెనీస్ ద్వారానే. సో మీకు ఇంకా టర్మ్ ఇన్సూరెన్స్ వాటి మీద అవగాహన కావాలి, ఇంకా మాకు ఫైనాన్షియల్గా ఎక్కువ తెలుసుకోవాలి అన్నప్పుడు సో నేను ఇక్కడ స్క్రోల్ చేస్తున్న యశ్వంత్ గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫైనాన్షియల్ అడ్వైస్ కంప్లీట్గా ఇస్తారు. సో మీకు తెలియని ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ప్రొవైడ్ చేస్తారు. అప్పుడు మీరు ఏ ఇన్సూరెన్స్ కావాలంటే అది చూస్ చేసుకొని మంచిగా మీకు కావాల్సిన ప్లాన్ని తీసుకోవచ్చు. Thank you. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేసి ఇన్సూరెన్స్ గురించి అవగాహన కల్పిస్తారని కోరుకుంటున్నాను. Thank you.